JLTV 7 news కి స్వాగతం. బ్రహ్మకుమారిస్ ప్రజాపతి బ్రహ్మకుమారి విశ్వవిద్యాలయం అంటే ఈశ్వర విశ్వవిద్యాలయం అంటారని, ఈ విశ్వవిద్యాలయం స్వయంగా ఈశ్వరుడే స్థాపించారని బ్రహ్మకుమారిస్ ప్రముఖులు బీకే ఉమా తెలియజేశారు. బ్రహ్మకుమారి సంస్థ ద్వారా ప్రజలకు సనాతన ధర్మం, హిందూ ధర్మం, ఆధ్యాత్మిక విషయాలను బోధించడం జరుగుతుందని ఉమా JLTV 7 ప్రతినిధి సంపత్ కుమార్తో చాలా చక్కగా వివరించారు. శుక్రవారం నాడు ప్రముఖ ఉమా మాట్లాడుతూ కార్తీక మాసం దాని విశిష్టత, హిందువులు అందులో భక్తులు అనుసరించవలసిన విధానాలు ఆమె తెలియజేశారు. ఉరుకుల పరుగులతో నడుస్తున్న ఈ ప్రపంచంలో సనాతన ధర్మం, హిందూ ధర్మం, ఆధ్యాత్మిక చింతన విషయంలో ప్రజలకు తెలుసుకోవాల్సిన అవసరం చాలా ముఖ్యమని ఆమె ఉద్బోధించారు. వాటి విషయంలో బ్రహ్మకుమారి సంస్థ ప్రత్యేక శ్రద్ధలు తీసుకుని ప్రజలకు సవివరంగా తెలియచేయడం, అలాగే రాజయోగి మెడిటేషన్ సెంటర్స్ కూడా నిర్వహిస్తున్నామన్నారు. 365 రోజులలో చివరి రోజుల్లో కార్తీక మాసం వస్తుందని, ఈ మాసం ఎంతో విశిష్టతతో కూడిందని, కార్తీక దీపాలు వెలిగించి మన జీవితంలో ఆ దీపాలు వెలుగునిస్తాయని అనేక విషయాలు ఈ సందర్భంగా బీకే ఉమా వివరించారు. కూకట్పల్లి నియోజకవర్గ పరిధిలోని ఓల్డ్ బోయినపల్లి డివిజన్లో ఉన్న బ్రహ్మకుమారి సంస్థ రాజయోగి మెడిటేషన్ సెంటర్ ఎంతో ప్రాముఖ్యత సంతరించుకుంది. మరి మనందరం ప్రముఖ ఉమా వివరించిన తీరు వినాల్సిందే.
నమస్కారం. ఈ సంస్థ గురించి మనం బ్రహ్మకుమారిస్ గురించి మనం తెలుసుకుందాం. ప్రజాపిత బ్రహ్మకుమారి విశ్వవిద్యాలయం పూర్తిగా ఈశ్వరీ విశ్వవిద్యాలయము అంటారు. అంటే స్వయంగా ఈశ్వరుడు స్థాపించినటువంటి సంస్థ ఇది. విశ్వానికి విద్యాలయం లాంటిది. మనకి ఈరోజు ముఖ్యంగా మీరు కార్తీక మాసం యొక్క ప్రత్యేకత గురించి అడిగారు. అంటే మనకి కార్తీక మాసం అనేది కూడా ఎప్పుడు వస్తుంది అంటే 360 రోజుల్లో లాస్ట్ ఆఖరి రోజుల్లో నవంబర్, డిసెంబర్ అంటే దీపావళి మన్నాడు నుంచి మనకి కార్తీక మాసం ప్రారంభమవుతుంది. ఈ దీపావళి తర్వాతన మనకి భగిన హస్త భోజనం అని, ఇంకా నాగుల చవితి అని, సనాతన ధర్మం ఎప్పటి నుంచి ప్రారంభమైంది అంటే వాస్తవానికి మనం సనాతన సనాతన అంటూ ఉంటాం, కానీ రియల్గా ఇది ఆది సనాతన దేవీ దేవతా ధర్మం. హిందూ ధర్మానికి పునాది. ముఖ్యంగా పూర్తి పేరు ఆది సనాతన దేవీ దేవతా ధర్మం. ఆది అంటే ఈ సృష్టికి ఆది. మనకి 4 యుగాలు సత్య, త్రేత, ద్వాపర, కలియుగాలకి, ఈ 4 యుగాలకి సృష్టి ఆదిలో ప్రారంభమైనటువంటి సనాతన ధర్మం దేవీ దేవతా ధర్మం. అంటే అప్పుడు రియల్గా ఈ భరతఖండంపై మన భారతదేశంలో ముఖ్యంగా దేవతలు రాజ్యం చేశారు అని విన్నాం కదా మనం చరిత్రలో. అప్పుడు వాళ్ళ యొక్క గుణాలు, సంస్కారాలు వాటి యొక్క 16 కళ సంపూర్ణంగా సతో ప్రధానంగా ఈ భరతఖండం కూడా పరిపూర్ణంగా సుసంపన్నంగా మంచి సాంప్రదాయంగా సభ్యత సంస్కారాలతోటి ఉండేటువంటి మన భారతదేశం. ఆది సనాతన అంటేనే వాస్తవానికి ఎప్పటి నుంచో వచ్చింది. ఇది 4 యుగాలకి ప్రారంభంలోనే ఉంది. అలాంటి గుణాలు, దేవతా గుణాలు, సంస్కారాలు లేని కారణంగా ఈరోజు దేవతా ధర్మం అని చెప్పుకోవడానికి బదులు కేవలం సనాతన ధర్మం అని చెప్పుకుంటూ వచ్చేస్తాం. చాలా సౌండ్ వచ్చేసింది.
హాయ్, నా పేరు సంతోష్ కుమార్, నేను జేఎల్టీవీ ప్రతినిధి, Secunderabad. ఈరోజు మనము బ్రహ్మకుమారీస్ మెడిటేషన్ సెంటర్లో ఉన్నాము. ఇక్కడ మేడం కుమారి గారు కార్తీక మాసం యొక్క విశిష్టత మరియు కార్తీక మాసంలో పాటించవలసిన నియమాలు, దానికి సంబంధించిన విషయాలన్నీ మనకు ఈరోజు ఈ మీడియా ద్వారా చెప్పదలుచుకున్నారు. కాబట్టి మనం ఒకసారి విందాం. నమస్తే మేడం.
నమస్తే సంతోష్ గారు.
చెప్పండి మేడం, ఈ బ్రహ్మకుమారీస్ మెడిటేషన్ అనేది ఎప్పుడు స్థాపించారు? ఇది సంస్థ యొక్క ఉద్దేశం ఏంటి?
నమస్తే. ఓం నమ శివాయ. అందరికీ కూడా కార్తీక మాసం యొక్క ఈ నెలలో ఎంతో విశేషంగా అందరూ కూడా ఎంతో సంతోషంగా జరుపుకుంటారు ఈ మాసం అంతా కూడా. వాస్తవానికి కార్తీక మాసం యొక్క ప్రత్యేకత ఏంటో మనము తెలుసుకుందాం. అయితే ఇప్పుడు చూడండి, మనం సంవత్సరం మొత్తంలో 360 రోజుల్లో చివరి నెలల్లో ఈ నవంబర్ డిసెంబర్లో దీపావళి తర్వాత వచ్చేది ఈ సమయం కార్తీక మాసం అని మనం ప్రతిరోజు దీప ప్రజ్వలన చేస్తూ, దీపాలు వదిలిపెడుతూ, మరి పూజలు, వ్రతాలు, త్రిమూర్తి పూజ, కొంతమంది సత్యనారాయణ వ్రతం కూడా చేస్తారు. కార్తీక పౌర్ణమికి విశేషంగా నోములు కూడా నోచుకుంటారు. కొందరు కేదారేశ్వర నోము కూడా నోచుకుంటారు. అలా రకరకాలుగా దీపావళి తర్వాత ద్వాదశి, ఏకాదశి, చిలుకల ద్వాదశి అని, నాగుల చవితి అని ప్రతిరోజు ఒక పర్వదినంగా ఇంటింటా ఎంతో సంతోషంగా పచ్చదనం జరుపుకుంటూ ఉంటుంది. దీపం పెడుతూ ప్రతి ఒక్క ఇల్లు కూడా. వాస్తవానికి సంవత్సరానికి ఆఖరి రోజుల్లో అంటే మనం కల్పానికి, కల్పము అంటేనే 4 యుగాలు, సతయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం. ఈ 4 యుగాలు కలిపి ఒక కల్పం అనబడుతుంది. ఈ కల్పానికి చివరి సమయమే ఇది ఒక సంగమయుగం, పురుషోత్తమ సమాసము అంటారు. పురుషోత్తమ మాసానికి చాలా ప్రత్యేకత ఉంటుంది అక్కడ. కనుక ఇది భగవంతుడు కళ్యాణకరుడు, మనల్ని కళ్యాణం చేసి ఉత్తమోత్తములుగా తీర్చిదిద్దే సమయం ఇది కళ్యాణకారి పురుషోత్తమ సంగమయుగం అని కూడా అనొచ్చమాట.
ఇలాంటి సమయంలోనే అందుకే భగవద్గీతలో యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అన్నారు. ఎప్పుడైతే ధర్మం కర్మ భ్రష్టమవుతుందో అలాంటి సమయంలో నేను అవతరిస్తాను సత్యధర్మ స్థాపనార్థం అని వాగ్దానం చేసిన ప్రకారమే ఈ కల్పానికి చివర అంతిమ సమయంలో కలియుగాంతంలో ఇప్పుడు భగవంతుడు అవతరించి పరంజ్యోతి, జ్యోతికి ఇంతగా ఎందుకు ప్రాముఖ్యత ఇస్తాం? ఈ కార్తీక మాసమే ఈశ్వరుడికి ప్రీతైన రోజులు అంటారు. కనుక ప్రతి ఒక్కరూ శివాలయానికి వెళ్ళి ఈశ్వరుడికి ఇంతగా పూజార్చన చేసి అభిషేకాలతో ఎంతో మంచిగా మొక్కుతూ ఉంటారు. అంటే ఈశ్వరుడు పరమాత్మ నిరాకారి జ్యోతి స్వరూపుడు అవతరించిన సమయం ఈ కల్పాంతంలో కలియుగ అంతిమంలో పురుషోత్తమ సంగమ యుగము అంటారు. సంగమము అంటేనే మరి ఒక తండ్రి పిల్లలు అనుసంధానం, కలయిక జరుపుకునే సమయం. మరి ఆత్మజ్యోతి వేరు, పరం జ్యోతి వేరు. ప్రతిరోజు మనం ఒక దీపం వెలిగించడం అంటేనే దీపం చూడండి, దాని యొక్క పరిచయం ఇవ్వాల్సిన అవసరం లేదు. అది ఎప్పుడైతే ప్రకాశిస్తుందో, జ్యోతి వెలిగిస్తామో ఆ ప్రకాశమే దాని యొక్క పరిచయాన్ని ఇస్తుంది. అలాగే మనలో ప్రతి ఒక్కరిలో ఒక శరీరంలో ఆత్మ అనేది ఉంది. మనస్సు, బుద్ధి, సంస్కార సహితమనే ఆత్మ చైతన్య జ్యోతి. ఈ ఆత్మ అనే చైతన్య దివ్య జ్యోతి ఎప్పుడైతే ప్రకాశితమవుతుందో ఆధ్యాత్మిక జ్ఞానంతో, ఆటోమేటిక్గా మనలో ఉన్న ఆ విలువల యొక్క ప్రత్యేకత, మన యొక్క వ్యవహారం, నడవడిక, మన యొక్క క్యారెక్టర్, మన యొక్క పరిచయాన్ని స్వతహాగా ఇస్తుంది. అంటే వ్యక్తిత్వాన్ని మనం గుర్తింప చేయగలుగుతాం. మన ఆత్మజ్యోతిని అంతర్గతంగా ఆధ్యాత్మిక జ్ఞానం అనే నూనెతో ఎప్పుడైతే ప్రకాశితం చేసుకుంటామో మన అంతర్గత వ్యక్తిత్వాన్ని ఆటోమేటిక్గా గుర్తింప చేస్తుంది. అలాగే దీపం చుట్టూ చీకటి ఆటోమేటిక్గా తొలగిపోతుంది కదా జ్యోతి వెలిగించగానే. అలాగే మన ఆత్మజ్యోతిని ఎప్పుడైతే ప్రకాశింప చేసుకుంటామో మన చుట్టూ అజ్ఞానం అనే చీకటి, అజ్ఞానం అంటే ఏవైతే రకరకాలుగా పాపం, భ్రష్టాచారాలనండి, మోసం అనండి, ఇవన్నీ రకరకాలుగా మనోవికారాలకి లోబడి చేస్తున్నటువంటి చెడు పనులు అనేవి, ఈ మనోవృత్తి దృష్టి పొల్యూషన్ కూడా ఏదైతే అయిపోయిందో, అపవిత్రత, అశుద్ధత, ఇవన్నీ కూడా స్వతహాగా చీకటి, అజ్ఞానం అనే చీకటితో పోల్చారు. అది తొలగి జ్ఞానోదయం అవుతుంది అన్నమాట. అందుకని పరమాత్మ అవతరించిన సమయాన్ని కార్తీక మాసం, పురుషోత్తమ మాసం, పరంజ్యోతి. అందుకోసమే ఈ నెలంతా అయ్యప్ప స్వాములు కూడా చాలా పవిత్రమైన నియమ నిష్టలతోటి ఆ పరంజ్యోతి దర్శనం చేసుకోవడానికై 40 రోజులు విశేషంగా వాళ్ళు నియమాలు పాలన చేస్తారు, పూజార్చన చేస్తారు, ఒక పవిత్రమైన నిష్టతో ఉంటారు.
అలాగే ఈ సంస్థ యొక్క ఉద్దేశమే ముఖ్యంగా ప్రత్యేకత, పవిత్రత, మన యొక్క ఆత్మస్వ పరిచయాన్ని తెలియపరిచేది. అసలు నేనంటే ఎవరు, మన వాస్తవిక ధర్మం ఏంటి అనేది మన స్వధర్మాన్ని గుర్తింపచేసేది ఈ సంస్థ యొక్క ఉద్దేశం. పూర్తిగా ఈ సంస్థ పరిచయం ప్రజాపిత బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయం. మనకి పేరులోనే అర్థమవుతుంది ఈశ్వరీయ విశ్వవిద్యాలయం అంటే ఇక్కడ సాధారణ మనుషులు, దేహదారులు, గురువులు స్థాపించినది కాదు, స్వయంగా ఈశ్వరుడే స్థాపించినటువంటి సంస్థ. ఇది విశ్వానికి ఒక విద్యాలయం లాంటిది, కామన్ సత్సంగం కాదు. విద్యాలయంలో పిల్లలు చదువుకోవడానికి వెళ్తారు, ఒక క్రమశిక్షణతోటి వాళ్ళ యొక్క మంచి బిహేవియర్ క్యారెక్టర్ని తయారు చేసుకోవడానికి. అలాగే ఇక్కడ ఇది విశ్వానికి విద్యాలయం, అందుకే నేషనల్ ఇంటర్నేషనల్ లెవెల్లో ఆల్ ప్లేసెస్లో అన్ని వర్గాల వారికి కూడా తెలియపరిచేటువంటి ఆధ్యాత్మిక చదువు.